హలో ఎవ్రీవన్, నమస్తే, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో బ్లౌజ్కి సైడ్ జిప్ని ఏ విధంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేస్తారో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో వీడియోని మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ఇంత పర్ఫెక్ట్గా బ్లౌజ్ జిప్ అనేది మీకు వచ్చేస్తుంది అనమాట. అయితే జిప్ పెట్టడానికి రీజన్ ఏంటంటే బ్లౌజ్ మోడల్ని బట్టి ఒక్కొక్కసారి జిప్ అనేది డిజైన్ చేస్తాము. ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అనమాట. బ్యాక్ బోట్ నెక్ వస్తుంది. ఇక్కడ ఒక 3 ఇంచెస్ గ్యాప్తో ఇట్లా కట్ వర్క్ విత్ లోపల కూడా కర్వ్స్ అనేవి డిజైన్ చేసుకున్నాము. ఇక్కడ ఒక 2 ఉక్సులు అనేవి స్టిచ్ చేశాను. దానికి మంచిగా బొవ్వ అనేది స్టిచ్ చేశాను. అండ్ ఈ టాజిల్స్ వచ్చేసి స్కర్ట్ పార్ట్కి ఏదైతే ఫ్యాబ్రిక్ యూజ్ చేసామో ఆ ఫ్యాబ్రిక్తో ఇలా టాజిల్స్ అనేవి డిజైన్ చేసుకున్నాం అనమాట. స్లీవ్లెస్ బ్లౌజు. సో బ్లౌజ్ మొత్తానికి కూడాను మంచిగా ఇట్లా పైపింగ్ అనేది స్టిచ్ చేశాను. కింద కూడా పైపింగ్ అనేది ఈ విధంగా వస్తుంది. అండ్ ఫ్రంట్ నెక్ వైజ్గా చూసుకుంటే front boat neck with cut work shape, so with pads అనమాట. ఖచ్చితంగా మనం ఇట్లా బ్యాక్లెస్ బ్లౌజెస్కి ప్యాడ్స్ అనేవి ఖచ్చితంగా స్టిచ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇన్నర్ వేసుకునే ఛాన్స్ ఉండదు కాబట్టి ప్యాడ్స్ అనేవి కంపల్సరీ అనమాట. అయితే ఇట్లాంటి నెక్స్కి బ్లౌజ్ వేసుకోవడం కష్టం అవుతుంది కాబట్టి ఇట్లా జిప్ అనేది స్టిచ్ చేసుకున్నాం మనం. ఇది ఇన్విజిబుల్ జిప్పు, చూస్తున్నారా? మనం జిప్పు వేసినట్లు కూడా తెలియదు అనమాట. వన్స్ ఓపెన్ చేస్తే కానీ ఇక్కడ జిప్ ఉందని కూడా తెలీదు. సో అంత పర్ఫెక్ట్గా వేస్తున్నాము జిప్ అనేది. సో క్లోజ్ చేసేసిన తర్వాత లుక్ అనేది ఇలా వచ్చేస్తుంది అనమాట. క్లాత్తోనే మొత్తం కవర్ అయిపోతుంది, జిప్పు కొంచెం కూడా కనిపించకుండా. అండ్ ఇక్కడ ఏదైతే జిప్ లాక్ ఉందో ఈ జిప్ లాక్ ఒక్కటే కనిపిస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఈ వీడియోలో ఈ జిప్ని ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియోని ఎక్కడా కూడాను స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇంకొక విషయం, మీకు ఈ blouse full cutting and stitching video కావాలి అని అనుకుంటే మన ప్రీవియస్ వీడియోస్లో నేను already cutting and stitching video అనేది షేర్ చేశాను. వైట్ కలర్ బ్లౌజ్ మీద పైన పిక్చర్ కూడా యాడ్ చేస్తాను చూడండి. సో ఆ ప్యాటర్న్ ఈ ప్యాటర్న్ ఒక్కటే అనమాట. అయితే మీకు కావాలి అని అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను ఈ blouse cutting and stitching video. మీరు ఒకసారి డిస్క్రిప్షన్ లింక్ ఓపెన్ చేసి వీడియో అనేది చూడండి. అండ్ ఇప్పుడు వీడియోలో వచ్చేసి ఈ జిప్ని ఎలా కుట్టుకోవాలి అనేది చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి మన వీడియో అనేది కంటిన్యూ అవుతుంది. Let's get into video. So చూస్తున్నారు కదా, ఈ బ్లౌజ్కి జిప్ వేయాలి అని అంటే ఏ బ్లౌజ్కైనా సరే ఒకవైపు వచ్చేసి ఇట్లా లోపల కుట్లు అనేవి వేసేసుకోవాలి, ఒకవైపు వచ్చేసి ఓపెన్లో ఉండాలన్నమాట. సో జిప్ వచ్చి ఎప్పుడు కూడాను లెఫ్ట్ సైడ్ వేసుకోవాలి, ఎందుకంటే మనది రైట్ సైడ్ వాటం కాబట్టి జిప్ వేసేటప్పుడు రైట్ హ్యాండ్తో వేసుకుంటాం కాబట్టి లెఫ్ట్ సైడ్ అనేది జిప్ వేసుకోవాలి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్లో లెఫ్ట్ సైడ్ అనమాట. స్లీవ్లెస్ బ్లౌజ్ అనేది డిజైన్ చేశాను. దీనికి బ్యాక్ నెక్ ఈ విధంగా డిజైన్ చేశాను అనమాట. ఇట్లా కర్వ్ షేప్ వచ్చి కట్ వర్క్ వస్తుంది. ఇక్కడ రెండు హుక్స్లు వచ్చాయి. అలానే దీనిపైన కూడా బౌ షేప్ వస్తుంది అనమాట. ఇక్కడ కూడా మనకి ఓపెన్ లేదు. అలానే ఫ్రంట్ కూడా మనకి హై నెక్ వచ్చి ఇట్లా కట్ వర్క్ వస్తుంది. సో వేసుకునేయడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇట్లాంటి మోడల్స్కి మనం జిప్ అనేది డిజైన్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఇన్విజిబుల్ జిప్. మీకు మార్కెట్లో ఎక్కడ వెళ్ళినా ఈ ఇన్విజిబుల్ జిప్ అనేది మనకి దొరుకుతుంది అనమాట. సో ఇన్విజిబుల్ జిప్స్కి లాక్ అనేది ఈ విధంగా ఉంటుంది చిన్నగా. సో ఇట్లాంటి జిప్ అనేది తీసుకుంటే జిప్ వేసినా వేసినట్టు అనేది కనిపించకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఇది ఎలా కుట్టుకోవాలి అనేది చూసుకుందాము. చెప్పాను కదా, ఇది లెఫ్ట్ సైడ్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఒకవైపు ఓపెన్లోనే ఉంచాలి. చూడండి, ఇక్కడ జిప్ని అటాచ్ చేసే ముందు ఇది మనకి ఇట్లా పోముల్లా వచ్చాయి కదా, ఇది అనేది లోపలికి ఫోల్డింగ్ చేసేసుకొని ఒక కుట్టు అనేది వేసేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇట్లా డబల్ ఫోల్డింగ్ వేసుకొని స్ట్రైట్గా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇట్లా రెండు వైపులా కూడా ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు జిప్ని అటాచ్ చేసుకుందాము. అయితే ఇక్కడ చూడండి, ఇది సైడ్ కదా, జిప్ లాక్ అనేది కింద నుంచి పైకి ఓపెన్ చేస్తాం, పైనుంచి కిందకు కాదు, కింద నుంచి పైకి ఓపెన్ చేస్తాము. సో అప్పుడు ఏం చేయాలంటే ఈ లాక్ ఉంది కదా, ఈ లాక్ని ఇట్లా పై వరకు వచ్చేటట్లు పెట్టుకొని కిందకి లాగితే జిప్ అనేది కింద నుంచి పైకి వెళ్తుంది. సో ఇప్పుడు స్టిచ్ చేసేటప్పుడు నేను ఇక్కడ ఈ హుక్స్ అనేది తీసేస్తున్నాను, చూడండి ఒకసారి. ఇలా ఉంటుంది కదా బ్లౌజ్కి. కింద నుంచి కుట్టడం అనేది స్టార్ట్ చేయాలి. బ్లౌజ్ వేస్ట్ పార్ట్ దగ్గర నుంచి కుట్టడం అనేది స్టార్ట్ చేయాలి. జిప్ని ఫస్ట్ ఇట్లా రైట్ సైడ్లో ఉంది కదా, దీనిని ఇప్పుడు లెఫ్ట్ రాంగ్ సైడ్కి టర్న్ చేస్తున్నాను. ఇలా రాంగ్ సైడ్కి టర్న్ చేసుకొని ఇక్కడ జిప్కి చివరి భాగంలో ఇట్లా కొంచెం గమ్తో స్టిక్ చేసేస్తారనమాట. ఆ జిప్ లాక్ అనేది బయటికి రాకుండా ఒకవైపు గమ్తో చాలా గట్టిగా స్టిక్ చేసేస్తారు. ఆ గమ్ పార్ట్ ఎక్కడైతే ఉందో అక్కడి నుంచి మీరు కుట్టడం అనేది స్టార్ట్ చేయండి. నేను ఇక్కడ వెడల్పు ఒక 1.5 ఇంచు వదిలేసి జిప్ని యువతలకి పెట్టి స్టిచ్ చేస్తున్నాను. జిప్ని రాంగ్ సైడ్ పెట్టి స్టిచ్ చేయాలి. అలానే జిప్కి మనము స్టిచ్ చేయాలి అని అంటే సింగిల్ పాదం అనేది యూజ్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఒక కుట్టు నేను డబల్ పాదం మీద వేసిన తర్వాత నేను సింగిల్ పాదం అనేది చేంజ్ చేస్తాను. సో ఇట్లాంటివి కూడా మనకి మార్కెట్స్లో అవైలబుల్ ఉంటాయి. లెఫ్ట్ are right ఏదైనా పాదం ఒకటి తీసుకోవచ్చు. సో కాస్ట్ కూడా పెద్ద ఎక్కువేం ఉండదు, 40 రూపీస్ 45 రూపీస్ అలా ఉంటుంది అనుకుంటా. కొంచెం మంచి కంపెనీ అయితే ఒక 20-30 ఎక్స్ట్రా ఉంటుంది, అంతకు మించి ఎక్కువే ఉండదు. సో ఇట్లాంటివి ఎక్కువగా పైపింగ్స్ యూస్ చేయడానికి, అలానే ఇట్లాంటి ఇన్విజిబుల్ జిప్ స్టిచ్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతాయి. సో ఇట్లాంటి స్పేర్ ఒకటి ఉంచుకుంటే మనకి ఎప్పటికైనా యూస్ఫుల్ అవుతుందన్నమాట. అయితే ఇప్పుడు నేను ఫస్ట్ ఈ డబల్ పాదం మీద ఒక కుట్టు అనేది వేస్తున్నాను. ఇక్కడ చూడండి, చెప్పాను కదా మనకి ఇక్కడ జిప్ లాస్ట్లో గమ్ అనేది బాగా స్టిక్ చేసేస్తారు కదా, ఆ గమ్ పార్ట్ దగ్గర నుంచి నేను అటాచ్ చేస్తున్నాను. గమ్ పార్ట్ ఎక్కడైతే ఉందో అక్కడికి చివరన పెట్టి ఈ విధంగా ఫస్ట్ ఒక కుట్టు అనేది వేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇలా చివరి వరకు వేసేస్తున్నా. వేసేసాను కదా. ఇప్పుడు అదేవిధంగా ఇంకొక వైపు కూడా ఇదిగోండి ఇలా వస్తుంది కదా, ఇంకొక వైపు కూడా ఈ జిప్ని ఇలా రాంగ్ సైడ్కి తిప్పాలి. ఇలా రాంగ్ సైడ్కి తిప్పి యువతల వైపు కూడా గంపాట్ అనేది స్టిక్ చేస్తారు కదా, ఎగ్జాక్ట్గా అక్కడి నుంచి కుట్టు అనేది కుట్టడం స్టార్ట్ చేయాలి. సో నేను ఇక్కడ రెండు వైపులా కూడాను ఒకసారి కుట్టిన తర్వాత చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత మంచిగా వచ్చిందా లేదా అనేది చూసుకొని ఆ తర్వాత మనము సింగిల్ పాదం అనేది చేంజ్ చేసుకొని ఇంకో కుట్టు అనేది కుట్టుకోవాలి. ఇలా చూడండి, ఇలా అటాచ్ చేసుకున్నాం కదా. ఒకసారి నేను జిప్ని క్లోజ్ చేస్తున్నాను. చూడండి, ఇలా వస్తుందన్నమాట. జిప్ని క్లోజ్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే వస్తుంది. సో ఇలా మనకి జిప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చిందని తెలుస్తుంది కదా. ఇలాంటి టైంలో ఏం చేయాలంటే ఈ జిప్ అనేది ఇలా ఓపెన్ చేసేసుకొని ఇప్పుడు జిప్పు కొంచెం కూడా బయటికి కనబడకుండా ఇంకొక కుట్టు అనేది ఇక్కడ గ్యాప్ వస్తుంది చూడండి. జిప్కి ఇట్లా మనకి ఇవి ఉన్నాయి కదా జిగ్జాగ్ టైప్లో, దీన్ని కొంచెం మనం ఫింగర్తో ఇట్లా అంటే ఇక్కడ గ్యాప్ వస్తుంది, అంటే ఇక్కడ ఇంకా జిప్ క్లాత్ అనేది ఉంది. ఎగ్జాక్ట్గా ఆ ఎడ్జ్లోనే కుట్టు పడేటట్టు ఇంకో కుట్టు అనేది వేసుకోవాలి. సో అలా ఆ ఎడ్జ్లోనే కుట్టు పడాలి అని అంటే ఈ డబల్ పాదం మీద సెట్ అవ్వదు, ఖచ్చితంగా సింగిల్ పాదాన్ని యూజ్ చేయాలన్నమాట. సో ఫస్ట్ నేను ఈ డబల్ పాదంతో ఎందుకు కుడతానంటే ఫస్ట్ డబల్ పాదంతో కుట్టి ఒకసారి చెక్ చేసుకుంటాను జిప్పు పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా అనేది. పర్ఫెక్ట్గా వచ్చింది అని ఇప్పుడు మీకు ఎలా చూపించాను అలా వస్తే అప్పుడు నేను ఈ సింగిల్ పాదాన్ని తీసి, అదే డబల్ పాదాన్ని తీసి సింగిల్ పాదం అనేది సెట్ చేసుకుంటా.
పాదాన్ని తీసేసి సింగిల్ పాదం పెడుతున్నాను చూడండి. సో ఇట్లా మనము ఈ సింగిల్ పాదాన్ని మిషన్కి ఫిట్ చేసేసుకున్న తర్వాత చెప్పాను కదా, ఎగ్జాక్ట్గా ఈ జిగ్జాగ్వి ఏవైతే ఉన్నాయో దాన్ని పక్కనే కుట్టు పడేటట్టు కుట్టుకోవాలి. సో ఇక్కడ నేను కుట్టడం స్టార్ట్ చేస్తున్నాను చూడండి. కుట్టేటప్పుడు కూడా మన ఫింగర్స్తో ఈ జిప్ని ఇట్లా పక్కకి అంటేనే కుట్టు అనేది ఎగ్జాక్ట్గా ఎడ్జ్లో పడుతుంది.
చివరి వరకు వచ్చిన తర్వాత ఇక్కడ ఒకసారి మనం రఫ్ అనేది లాగితే సిప్ అనేది గట్టిగా ఉంటుంది. ఇలా ఒకవైపు కుట్టుకున్నాం కదా, అదే విధంగా ఇటువైపు కూడా సేమ్ అలానే ఎగ్జాక్ట్గా ఆ జిప్పు పక్కనే కుట్టు అనేది స్టిచ్ చేసుకోవాలి. చూసారా, నేను కుట్టేటప్పుడు ఈ జిప్ని చాలా గట్టిగా పక్కకు అనేది అంటున్నాను, ఎందుకంటే పక్కనే కుట్టుపడాలి కాబట్టి. ఎలా కుట్టానో చూసారు కదా, ఇప్పుడు ఒకసారి జిప్ని క్లోజ్ చేసి చూపిస్తాను చూడండి. ఇగోండి ఇలా వస్తుంది. అసలు మనం జిప్పు కుట్టినట్టు కూడా తెలీదు. ఇక్కడ చూసారా, ఇలా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ ఇవి ఏవైతే ఉన్నాయో వీటిని ఇట్లా లోపలికి టైట్గా ఫోల్డింగ్ చేసుకొని సూది దారంతో
ఇలా ఓపెన్ చేసేసుకొని ఇది ఉంది కదా, దీనిని ఇలా చాలా అంటే చాలా టైట్గా లోపలికి ఫోల్డింగ్ చేసేసుకొని సూది దారంకి గట్టిగా దీంతో నాట్స్ అనేవి వేసేసుకోవాలి. సో నేను ఇప్పుడు మీకు ఒకటి వేసి చూపిస్తాను, దాని ప్రకారం ఈ పక్కనే ఉండే దాన్ని కూడా ట్రై చేయండి. ఇట్లా 4 పేటలు సూది దారాన్ని అయితే ఎక్కించుకోవాలి. సూది దారంతో ఇది కుట్టేటప్పుడు జిప్ని ఇట్లా ఓపెన్ చేసేసుకొని ఈ మిగిలిన ఈ జిప్ క్లాత్ ఉంది కదా, దీనిని పూర్తిగా లోపలికి ఇట్లా టర్న్ చేసేవాళ్ళనమాట బ్యాక్ సైడ్కి. ఇలా చూడండి, చాలా గట్టిగా లాగి లోపలికి ఫోల్డింగ్ చేస్తున్నా నేను, మీరు కూడా అలానే చాలా టైట్గా లాగాలి. ఇలా లాగాం కదా, దీన్ని ఇట్లా మనం బొటన్ వేలుతోనే పట్టుకొని సూది దారంతో నాట్స్ అనేవి వేసేసుకోవాలి. చేతి పని ఎలా చేస్తాము అలా చేసి మధ్య మధ్యలో ముడి వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా ఇప్పుడు ఇక్కడ ఎలా అయితే నాట్ వేసానో దీని ప్రకారం ఇక్కడున్న ఈ స్పేస్ మొత్తం అలానే ఇలా టైట్గా లాగి నాట్ అనేది వేసుకోవాలి. ఇలానే పక్కనే ఇది కూడా ఉంది కదా, దీనికి కూడా అలానే వేసుకోవాలి. చూడండి, ఇట్లా ఈ జిప్పు మొత్తం కవర్ అయ్యేటట్టు సూది దారంతో చాలా గట్టిగా నాట్స్ వేసేసాను. ఇట్లా నాట్స్ వేసేసుకున్న తర్వాత 2 సైడ్స్ కూడాను అదే విధంగా వేసుకోవాలి. అయితే 2 సైడ్స్ వేసుకున్న తర్వాత ఒకవైపు వేసి చూపించాను నేను మీకు, ఇది ఇంకా నేను వేయలేదన్నమాట, ఇది నేను తర్వాత వేస్తాను. అసలు వేస్తే లుక్ ఎలా ఉంటుందా అని చెప్పేసి చూపిస్తున్నాను. చూసారు కదా, జిప్ ఇట్లా ఎండ్ వరకు క్లోజ్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ఎలాంటి ఓపెన్ కానీ ఏం లేదు, చక్కగా జిప్ అనేది లాస్ట్ వరకు క్లోజ్ అయిపోయి వచ్చింది. ఇప్పుడు దీనిని మనం ఎక్స్ట్రా మనకి ఇక్కడ ఈ జిప్ ఉంది కదా, ఈ జిప్ని ఎలా కట్ చేసుకోవాలంటే బ్లౌజ్ని ఇట్లా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోండి. ఇలా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకున్న తర్వాత జిప్ని క్లోజ్ చేసిన తర్వాతే ఇక్కడున్న ఎక్స్ట్రా జిప్ అనేది కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ నాకు కొంచెం చిన్న మిస్టేక్ వచ్చిందనమాట, అంటే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్కి ఒక పావు ఇంచు వేరియేషన్ వచ్చింది. ఇది ఇప్పుడు నేను ఎలా కవర్ చేస్తాను అనేది కూడా ఇక్కడ నేను మీకు చూపిస్తాను. జిప్ని అయితే ఫస్ట్ మనం ఇక్కడ వరకు ఎడ్జ్ వరకు కటింగ్ చేసేసుకుంటున్నాను నేను. ఇలా ఎడ్జ్ వరకు కటింగ్ చేసేసుకున్నాం కదా, ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఎట్టి పరిస్థితుల్లో మీరు ఈ జిప్ అనేది ఓపెన్ చేయమాకండి. ఓపెన్ చేస్తే ఆ లాక్ అనేది బయటికి వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ ఇలా కట్ చేసేసుకున్నాం కదా, ఇక్కడ నాకు చిన్న వేరియేషన్ వచ్చిందని చెప్పాను, అదేం పెద్ద ప్రాబ్లం కాదు, అందుకని నేను ఇంకా వదిలేసాను అనమాట. సో ఇప్పుడు ఎక్స్ట్రా వచ్చిన ఈ క్లాత్కి ఈ క్లాత్ ఈక్వల్గా రావాలి అని అంటే మనం ఈ క్లాత్ని ఒకసారి ఇలా దీనిపైన ఇలా పెట్టేస్తే సరిపోతుంది. ఇలా పెట్టి ఇక్కడి నుంచి ఒక కుట్టు అనేది ఇలా ఇక్కడ వరకు రఫ్ లాగేయవచ్చు. ఇక్కడ నుంచి ఇక్కడికి రఫ్ లాగి మళ్ళీ ఇక్కడ నుంచి పైకి రఫ్ లాగాలి. సో అది ఎలా అనేది ఇక్కడ ఒకసారి చూడండి. రఫ్ లాగేటప్పుడు ఇంకా మనకి ఈ సింగిల్ పదం అనేది యూజ్ అవ్వదన్నమాట.
జిప్ కంప్లీట్ అయిపోయింది కదా. ఈ సింగిల్ పాదాన్ని నేను రిమూవ్ చేసేసి డబల్ పాదం అనేది సెట్ చేసేస్తున్నాను. ఇట్లా సెట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఒకసారి చూడండి, బ్యాక్ సైడ్ ఉన్న ఈ పట్టీని ఫ్రంట్ సైడ్ ఉన్న పట్టీ దగ్గరికి నేను ఇట్లా కొంచెం పైకి లేపాను. పైకి లేపిన తర్వాత పైకి ఇట్లా కొంచెం ఇట్లా అంటే సరిపోతుంది. ఇక్కడ నుంచి మనం ఒక కుట్టు అనేది వేసేసుకుందాం. కుట్టేటప్పుడు కూడా స్టార్టింగ్లో ఇలా రఫ్ లాగాలి. రఫ్ లాగడం తెలుసు కదా మీకు. సూది దారాన్ని కొంచెం పైకి ముందుకి అని అంటే రఫ్ అనేది పడుతుంది అనమాట. అంటే కుట్టు మీద కుట్టు పడి గట్టిగా ఉంటుంది. ఇట్లా మనం రఫ్ లాగేసేసి జిప్ ఇక్కడ వరకు ఉంది కదా, ఇక్కడ వరకు ఇక్కడ నుంచి ఇట్లా పక్కకి లాగేద్దాం. ఖచ్చితంగా ఇలా లాగాలి, లేకపోతే ఈ జిప్ లాక్ అనేది బయటకి ఓపెన్ అయిపోతుంది. ఇలా పక్కకి చూస్తున్నారా, ఇట్లా పక్కకి ఇట్లా జిప్ని అదే పాదాన్ని దింపి జిప్పు పైనే పడేటట్టు కుట్టుకోవాలి. ఇక్కడ ఖచ్చితంగా మీరు అక్కడ అబ్జర్వ్ చేయండి, ఇట్లా జిప్పు పైన పడేటట్టు రఫ్ అనేది లాగాలి. చూస్తున్నారు కదా నేను ఎలా లాగుతున్నానో. మళ్ళీ అదే విధంగా దానిపైనే ఇంకొకసారి కుడుతున్నాను అనమాట. ఇక్కడ ఎందుకు ఇట్లా అడ్డంగా కుట్టు వేశాను అనేది ఇది కుట్టిన తర్వాత నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ఇక్కడ ఈ కనిపిస్తున్న ఈ జిప్ని కూడా కొంచెం ఎడ్జ్ వరకు కట్ చేసుకుందాము, లేకపోతే చంక దగ్గర గుచ్చుకునే ఛాన్స్ ఉంటుంది. ఇలా ఎడ్జ్ వరకు ఇట్లా కట్ చేసేసుకోవాలి.
ఇట్లా కుట్టేసేసుకున్నాం కదా. ఒకసారి బ్లౌజ్ని మెయిన్ వైపుకి టర్న్ చేస్తున్నాను నేను. మెయిన్ వైపుకి టర్న్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ ఈక్వల్గా వచ్చేసింది. అలానే జిప్ని కూడా ఒకసారి నేను ఓపెన్ చేస్తున్నాను. ఇలా ఓపెన్ చేస్తే ఇక్కడ నుంచి జిప్ అనేది పైకి మూవ్ అవ్వదు, ఎందుకంటే మనం ఇక్కడ ఇలా రఫ్ లాగేసాం కాబట్టి ఇక్కడ నుంచి జిప్ అనేది పైకి మూవ్ అవ్వదు. అదే రఫ్ లాగకుండా డైరెక్ట్గా ఒక స్ట్రైట్ కుట్టు వేస్తే ఫ్లోలో జిప్ అనేది పైకి వెళ్తుంది కదా, ఆ కుట్లు అనేవి ఓపెన్ అయ్యి ఈ లాక్ అనేది బయటకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. అందుకనే ఈ ప్లేస్లో మనం ఇట్లా కొంచెం గట్టిగా రఫ్ లాగితే జిప్ అనేది పైకి వెళ్లకుండా ఇక్కడితో స్టాప్ అయిపోతుంది. అండ్ జిప్ క్లోజ్ చేసిన తర్వాత కూడా ఒకసారి చూపిస్తున్నాను నేను మళ్ళీ. చూడండి, జిప్ని టోటల్గా ఇట్లా క్లోజ్ చేసేసాను. క్లోజ్ చేసిన తర్వాత ఇలా వస్తుంది.
సో మీ అందరికీ వీడియో అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకెక్కడైనా డౌట్ అనిపిస్తే కమెంట్ చేయండి, మ్యాక్సిమం అందరికీ రిప్లై ఇస్తున్నాను కదా. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then keep watching. Bye.